హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మురళీకృష్ణ. ఈ యొక్క 7.1 యాంప్లిఫైర్ ఇది మా రాజు అనే ఒక ఫ్రెండ్ అది. అతను లేటెస్ట్గా ఒక వైజాగ్లో ఒక అతని దగ్గర చేయించారు. సో అతనికి మ్యూజిక్ మీద ఎంత పిచ్చి అంటే ఈ యాంప్లిఫైర్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి, చూపిస్తున్నా. ఈ యొక్క భారీ సౌండ్ సిస్టమ్ వినాలి అంటే కనీసం మన స్క్రీన్ చాలా పెద్దగా ఉండాలి. సో మనోడు ప్రొజెక్టర్ స్క్రీన్ సెట్ చేశాడు. ఇది సరౌండ్స్ లెఫ్ట్ రైట్. ఇది వచ్చేసరికి ఫ్రంట్ లెఫ్ట్ రైట్ అనమాట. అది బిగ్ స్క్రీన్ మనకి. సో ఈరోజు మా రాజుభాయ్ మమ్మల్ని ఇంటికి పిలిచిండు, ఒకసారి హోమ్ థియేటర్ చూడండి, చేయించుకున్నా, ఇంటి దగ్గర ఫిట్ చేసాను చూడండి అన్నాడు. మావాడు ఇంకా ప్లే చేయలేదు, ప్లే చేద్దామని కరెంట్ పోయింది ప్రజెంట్. ఇందాక విన్నాను ఆల్రెడీ నేను. ఇదే సేమ్ సెటప్ ఇది అనమాట. ఒక థియేటర్ లెక్క ఇంక ఇది. ఒక థియేటర్కి వెళ్తే మనం ఒక 100 మంది అలా చూస్తాం, కానీ ఇక్కడైతే ఫ్యామిలీ పర్సనల్గా చూసుకోవచ్చు, మన ఇష్టం, ఫ్యామిలీతో చూడవచ్చు. ఇది ఒక మినీ థియేటర్ అనమాట. ఇది చూడగా నాకు ఎట్లా అనిపించింది అంటే ఫ్రెండ్స్, ఇంకా దేవరా మూవీ ఇప్పుడు మనకి ఎట్లాగో ఓటీటీ ఛానల్స్ అని ఉన్నాయి. మూవీ వచ్చిన 1 వీక్ 10 డేస్కి 1 మంత్కి అట్లాగా మనకి హెచ్డి ప్రింట్లో వస్తున్నాయి, ఒరిజినల్ డాల్బీ కంటెంట్తో వస్తున్నాయి 5.1 ఛానల్స్. సో అట్లా ఉన్నప్పుడు మనకి థియేటర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు ఫ్రెండ్స్? ఇప్పుడు కొత్తగా ఒక మూవీ స్టార్ట్ చేశారంటే కనీసం 1 ఇయర్ పడుతుంది రిలీజ్ అవుతుందని ఓ చూస్తాం. అది రిలీజ్ అయిందో ఒక 1 మంత్ ఆగితే మనకు ఓటీటీ ఛానల్లో వచ్చేస్తున్నాయి కదా థియేటర్ కన్నా. సో నాకు ఇది చూడగానే నాకు ఇదే కావాలనిపించింది. త్వరలో నేను థియేటర్ మా ఇంట్లో ప్లాన్ చేస్తున్నా. ఇంకెలాంటి దేవరా సినిమాలు అంతకన్నా ఇంకా పెద్ద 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 భారీ బడ్జెట్ మూవీలు వచ్చినా సరే నాకు ఈ థియేటర్తో సాటిస్ఫై అయిపోతాను ఫ్రెండ్స్. చాలు ఇది పర్సనల్గా మన ఫ్యామిలీతో మన ఇంట్లో ఉంటూ హ్యాపీగా ఒక చిన్న మినీ థియేటర్ అనమాట ఇది.
Solomon, what happened?
He's like a thunder, will never surrender. He's the gang leader.
ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ చేసిన మన Technical Solutions అని అతని పేరు సూర్యాబాయ్. నేను ఒకసారి అతను మీట్ అయ్యాను కూడా. నేను అతను మీట్ అయిన కారణం కూడా ఇప్పుడు చెప్పాను కదా, రాజు అని ఇతని ద్వారా అతను మీట్ అయ్యాను నేను. సో నేను డైరెక్ట్గా చేయించుకున్నాను, ఇంటికి వెళ్ళా, చూసాను అక్కడ అన్నీ కూడా సెటప్ అన్న రూమ్ కూడా చూసాను వాళ్ళది. సో నేను కూడా త్వరలో చేయించుకోవడానికి రెడీగా ఉన్నా. ఇది చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you Suryabhai, thank you, thank you so much.